హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి చింత చిగురు పప్పు. దీనికోసం ముందుగా నేను ఇక్కడ 100 గ్రామ్స్ చింత చిగురు తీసుకున్నాను. ఇలా చిగురుని అలాగే కాడల్ని సెపరేట్ చేసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత చిగురంతా ఒక వాటర్ ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసి ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకోవడం వల్ల ఏదైనా ఇసుకుంటే వాటర్ అడుక్కు వెళ్ళిపోయి ఆకు అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు 100 గ్రామ్స్ చింత చిగురికి హాఫ్ కప్ కందిపప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఆ కందిపప్పులోకి వాటర్ యాడ్ చేసుకుని 30 మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత స్ట్రెయిన్ చేసుకుని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చింత చిగురులోకి యాడ్ చేసుకుని పప్పుతో పాటు ఈ చింత చిగురిని కూడా 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి 2 ఎండుమిర్చి, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, తర్వాత 1 టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పోపుని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కలుపుకోవాలి, లేకపోతే పోపు అనేది మాడిపోతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఒకసారి మరలా మిక్స్ చేసుకోవాలి. తరువాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న చింత చిగురిని దాంతోపాటు ఉడికించిన వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చింత చిగురు అనేది బాగా మగ్గిన తర్వాత రుచికి తగ్గ ఉప్పు, కొంచెం కారం, పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే ఉడికించి పెట్టుకున్న పప్పుని ఈ చింత చిగురులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని మరలా ఒకసారి అన్నీ కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఇలా బాగా మరుగుతున్న సమయంలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరి. చూసారు కదండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అవునండి, పప్పులో ఎంతమందికి నెయ్యి కలుపుకుని వడియాలు అప్పడాలు నంచుకుని తినడం అంటే ఇష్టము? కామెంట్ చేసేయండి, నాకైతే చాలా ఇష్టం.